చాలా మంది జానక్కను చూసి నేర్చుకోవాలి, జానక్కలా ధైర్యంగా ఉండాలని చాలా మంది అంటారు. కానీ ఈరోజు నాకు ఓపిక నశించింది. నాతో అయితే బాధ ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావట్లేదు నాకు. అసలు నా వల్ల మీకు ఏమైనా హాని జరిగిందా? ఏమైనా నష్టం వచ్చిందా? జాను లేరి జాను లేరి, నా కోసం మంచి కూడా ఉంది కదా, మంచి పెట్టొచ్చు కదా. అన్నయ్యతో మాట్లాడినా, అక్కతో మాట్లాడినా, చెల్లెతో మాట్లాడినా ఎందుకు నాకు ఇంత? నేను నవ్వినా, నేను కూర్చున్నా అసలు. అయ్యో, నరకం నరకం అనిపిస్తుంది నాకు. తప్పు మీరు చేసేది చాలా తప్పు.